మన ఇంటి ముందు వేలాడదీసే దిష్టి బొమ్మ అసలు ఎవరో తెలుసా? పూర్వం జలంధరుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మవరం వల్ల ఇంద్రుణ్ణి, దేవతలని ఓడించి ముల్లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకుంటాడు. దేవదేవులు నారదుడిని సహాయం అడగడంతో నారదుడు ఆ రాక్షసుడి దగ్గరకు వెళ్లి తన అహం దెబ్బతినేలా, నువ్వు దేవదేవులను ఓడించి ముల్లోకాలనైతే జయించావు, కానీ నీ దగ్గర పార్వతీలాంటి శక్తివంతమైన స్త్రీ అయితే లేదు కదా అని ఎగతాళిగా అంటాడు. దాంతో అహం దెబ్బతిన్న జలంధరుడు పార్వతీదేవిని తనకిచ్చేయాలన్న సందేశం పరమశివుడికి రాహు ద్వారా పంపిస్తాడు. ఆ మాట విన్న పరమేశ్వరుడు ఉగ్రరూపుడై తన మూడో కన్ను తెరవడంతో కీర్తిముఖ అనే ఒక రాక్షసుడు బయటకు వచ్చి రాహును తినేయబోతాడు. వెంటనే రాహు శివుడి కాళ్ల మీద పడి తాను కేవలం జలంధరుడు సందేశాన్ని మోసుకొచ్చిన దూత మాత్రమే అని ప్రాధేయపడటంతో శివుడు రాహువును క్షమించి కీర్తిముఖుడిని ఆపేస్తాడు. కాని కీర్తిముఖుడు ఆకలి అంత అంతకి ఎక్కువ అవటంతో, పరమేశ్వర, నా వల్ల కావట్లేదు, నా ఆకలి తీరడానికి నేను ఎవరిని తినాదో ఆదేశించండి అని శివుణ్ణి కోరగా, శివుడి కీర్తిముఖుడితో నిన్ను నీవే తినేసుకో అని ఆదేశించడంతో శివుడి ఆజ్ఞ మేరకు ఒక్క తలభాగం తప్ప మిగిలిన శరీరం మొత్తాన్ని తినేసుకుంటాడు. అయితే తన ఆజ్ఞను గౌరవించి శిరసావహించినందుకు శివుడు కీర్తిముఖుడితో, ఇక నుండి నీ ముఖం అసూయ, ద్వేషం నుండి పుట్టే నరదృష్టికి కవచంలో పనిచేస్తుందని, నీ ముఖాన్ని పెట్టుకున్న ఏ ఇంటిని కాని ఏ ఆలయాన్ని కాని నరదృష్టి తాకను కూడా లేదు అని వరమిస్తాడు.